హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోలో మాత్రం మీకు ఒక సర్ప్రైజ్ ఉంది. ఇప్పుడు నేను పిల్లలైతే టెంపుల్కి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా డాడీ వస్తున్నారు, అందుకే.
బాబోయ్ ఎండ మామూలుగా లేదు అసలు. టైం టెన్ అయింది. బా సెగ చాలా వేడి అనిపిస్తుందండి. ఈ టెంపుల్ అయితే మా ఇంటికి బ్యాక్ సైడ్లోనే ఉంటుందండి. ఇక టెంపుల్ నుంచి వచ్చాక టిఫిన్ వేసుకొని పిల్లలకైతే పెట్టేసి నేను మధ్యాహ్నం లంచ్లోకి అయితే మ్యాంగో పప్పు చేశానండి. ఇదంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే మా వారు ఊరి నుంచి వచ్చారండి. వచ్చేటప్పుడు అయితే చాలా లగేజ్ వేసుకొని వచ్చారు. అంటే ఢిల్లీలో మాకు ఏమేమి వస్తువులు అయితే దొరకవో అవన్నీ నేను తెప్పించుకున్నాను. కొన్ని నాకు తెలియనివి కూడా ఉన్నాయి అందులో. అవేంటో నాతో పాటు మీరు కూడా చూసి నాకు కామెంట్ చేయండి. ఓకే, ఓపెన్ చేద్దామా? ఫస్ట్ స్వీట్స్ అండి, కాజు బర్ఫీ. నాకు చాలా ఇష్టం ఇవంటే. ఇక్కడ ఇక్కడైతే దొరికిద్ది కానీ అసలు ఇంత టేస్ట్ అయితే ఉండదండి. అది ఒక రకంగా ఉంటుంది కాజు బర్ఫీ, అస్సలు బాగోదు. ఎంతైనా మన సైడ్ స్వీట్స్ మన సైడే కదా, చాలా బాగుంటుంది ఇదే. నెక్స్ట్ మనం ఇది ఇడ్లీలోకి దోశల్లోకి కారం మా అత్తయ్య చేస్తారు ఇది స్పెషల్గా, చాలా బాగుంటుంది. నేను తినను, వీళ్ళ డాడీ అయితే బాగా ఇష్టంగా తింటారు ఈ కారాన్ని. నేను త్రీ ఫోర్ టైమ్స్ ట్రై చేశాను కానీ అంత టేస్ట్ అయితే రాలే. అందుకే ఇదేంటో దీన్ని చుట్టూ వేసేసారు పేపరు. పచ్చడి ఇది మ్యాంగో, అల్లం పచ్చడి ఇది. ఇక్కడ పచ్చళ్ళు కూడా అసలు ఏం బాగోవు. గోంగూర మాకు ఇక్కడ ఆకుకూరలు అమ్ముతారు కానీ గోంగూర అయితే అసలు నేను ఎక్కడ చూడలేదండి. వెజిటేబుల్స్ అమ్మే దగ్గర ఎక్కడ చూడలేదు. అందుకని గోంగూర కూడా తెప్పించుకున్నాను ఈసారి. ఇది నెయ్యి, ఇది వదిన పంపించింది నెయ్యి. చూసారా మా అత్తయ్య అయితే వీళ్ళకి మనం వెళ్ళనప్పుడే ఇలాంటివన్నీ వస్తాయండి. ఈసారి వీళ్ళ డాడీయే వెళ్ళారు, అందుకే ఎన్ని పంపించారో. పిల్లలకైతే అన్నీ తినే పప్పు ఉండలు, స్వీట్ బన్ను. ఇవి నాయే, నేను నేను ఎంత ఇష్టంగా తింటాను. అత్తయ్య అయితే నాకు స్పెషల్గా పంపించింది. నాకు చాలా ఇష్టం ఇవంటే. కాజు ఇవి చిప్స్లే, ఇదే స్పెషల్. ఇంకా బెల్లం. ఇక్కడ బెల్లం బాగోదు ఎంతో, అది ఒక రకంగా ఉంటుంది. ఎలాగంటే పుల్ల పుల్లగా పాలలో పోయిద్ది, పాలు విరిగిపోతాయి. అందుకని మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటాం. ఇంతకుముందు హిమాచల్ ప్రదేశ్లో ఉన్నప్పుడు ఇడ్లీ రవ్వ కూడా తెచ్చుకునే వాళ్ళం. అక్కడ ఇడ్లీ రవ్వ కూడా దొరికేది కాదు. కానీ ఇక్కడ అన్నీ పర్వాలేదు, ఇడ్లీ రవ్వ అయితే ఇక్కడ బాగుంటుంది. ఇక్కడ కేరళ స్టోర్ ఉంటుంది, ఆ కేరళ స్టోరీలో ఇడ్లీ రవ్వ అయితే దొరికిద్ది, చాలా బాగుంటుంది అది. మన సైడ్ ఇడ్లీల కన్నా అదైతే ఇడ్లీ ఇంకా బాగా వస్తాయి. ఇదేం తెలుసా, సాంబార్ మసాలాలు. ఇక్కడ మసాలాలు కూడా నచ్చవు నాకు, ఎంటీఆర్. ఇవి ఇక్కడైతే అసలు దొరకవు, ఇంటి దగ్గర నుంచే. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా సరే ఖచ్చితంగా ఒక త్రీ ఫైవ్ మంత్స్కి సరిపోని తెప్పించుకుంటాను నేనైతే సాంబార్ మ సాంబార్ మసాలాలు.
ఏమో వేరే ఉన్నాయి.
ఇదేమో ఇదేమో గరం మసాలా. ఎట్లయినా ఎంటీఆర్ ఎంటీఆరే కదా,
ఇండియా డోనర్స్, ఇండియా డోనర్స్.
టేస్ట్ బాగుంటుంది వేసుకోగానే కర్రీస్లో. ఇంకా ఉన్నాయండి.
ఏ ఇదేమో
మరి ఏమి ఇదేంటో నాకు తెలియదండి. ఇవి చూసి మీరే చూసి కామెంట్ చేయండి ఇదేంటో.
బెల్లం
బెల్లం కాదు.
ఇవా మా చాక్లెట్స్.
విజయవాడ నుంచి మ్యాంగోస్ కూడా తీసుకొచ్చారు, ఓన్లీ రసం కాయలే. ఇక్కడైతే అసలు నాకు మ్యాంగోస్ అస్సలు నచ్చలేదండి. ఈ సమ్మర్లో అయితే నేను అసలు టేస్ట్ చేసిందే లేదు మ్యాంగోస్, నాకు అసలు నచ్చలేదు ఫస్ట్. అందుకని నేను ఇంటి దగ్గర నుంచి రసం కాయలు అయితే తెప్పించుకున్నాను. నైట్ తీసుకొచ్చారు, మార్నింగ్ ఫ్లైట్కి వచ్చారు కదా, నైట్ తీసుకొచ్చారు. మార్నింగ్ కొంచెం ఇక్కడ వేడి ఎక్కువ ఉంది కదా, కొంచెం ఎక్కువ పండిపోయినాయి కాయలు. ఇదంతా వాటర్ లేండి, వాటర్లో నుంచి తీసాను ఇప్పుడు నేను. చాలా తీసుకొచ్చారు రసం కాయలు, మళ్ళీ మామూలు మ్యాంగోస్ కూడా. ఇదే కారం అండి. మేమైతే వన్ ఇయర్కి సరిపోని తీసుకొచ్చుకుంటాం ఇంటి దగ్గర నుంచి ఒకేసారి, ఎందుకంటే కారం కూడా బాగోదు ఇక్కడ. అందుకని అసలు కర్రీస్లో వేస్తే ఫస్ట్ ఏంటంటే టేస్ట్ రాదు, అందుకని ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాము. కాకపోతే ఈసారి అత్తయ్య కొంచెం పట్టించారంట, అందుకని కొంచెం తీసుకొచ్చారు. మీకు అసలు విషయం చెప్పలే, మా మార్నింగ్ రొయ్యలు కూడా తీసుకొచ్చారు. అదేంటంటే నేను నాకు రొయ్యలు అంటే చాలా ఇష్టం, ముందు గబగబా వండేసుకుని. నాకు ఎంతో ఇష్టమైన రొయ్యలు పచ్చని పప్పు నేనైతే కర్రీ కూడా వండుకున్నాను, తినేసాను. ఆఫ్టర్ మధ్యాహ్నం మ్యాంగో పప్పు చేశాను. అయితే అత్తయ్య మార్నింగ్ మటన్ ఫ్రై చేసి బాగా డీప్ ఫ్రై చేసి పంపించారు పిల్లల కోసం. ఇంకా పప్పులోకి అది వేసుకొని తినేసేసాము. ఈవినింగ్ అయితే ఇక రొయ్యలు పచ్చని పప్పు వేసి వండేసుకొని ఈ రెండు రోజులు అయితే పండగే పండగ, తీసుకొచ్చినవన్నీ తినేయడం ఇక. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసుకొని మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Good night. Bye bye.
గంట కూడా.